Sir, we all know water is always indispensable for life, be it for irrigation, be it for drinking water. మానవ పరిణామ క్రమమే నీటి నుండి పుట్టింది. కాబట్టి నీటిని మనిషికి లేకపోతే మిగతా ప్రాణులకు దూరంగా ఉంచే ప్రయత్నం ఎవరు చేయలేరు. గవర్నమెంట్ ప్రయారిటీ కూడా వాటర్ మీద ఉంటుంది. గత ప్రభుత్వం కూడా చేసింది అని చాలా చెప్పుకున్నారు. కానీ ఏమి జరిగింది, ఏం జరగలేదు అనేది ఒకసారి మనం బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కొత్తగా బడ్జెట్ పద్దుల సందర్భంగా వచ్చిన సమాచారం మేరకు government plans to create thirty six lakh acres of irrigation potential in the next five years. దానికోసం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎంత పెడుతున్నారు ఈ బ ఈ సంవత్సరం వార్షిక బడ్జెట్లో అంటే పదివేల ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు. వీరు చెప్పే మంత్రి గారు చెప్పింది ఏంటంటే నియర్ కంప్లీషన్ ప్రాజెక్ట్స్, అంటే కంప్లీషన్కి దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తాం అని చెప్పడం చాలా ప్రూడెంట్ ఐడియా కూడా. దాని అందరూ మనం సమర్థించాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈ గోదావరి బేసిన్లో ఆరు ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఒకటి చిన్న కాళేశ్వరం, మోది మోదికుంట వాగు, lower Penganga including Chanaka Korata, Yellampalli, Devadula and Sitarama. Total investment on six projects ఎంత అంటే మూడు వేల నలభై కోట్ల రూపాయలతోటి మూడు లక్షల ముప్పై రెండు ఎకరాల ఆయకట్టు, three point three two lakh acres of new ayacut will be created in Godavari basin. Krishna బేసిన్కి వచ్చేవరకు they have plans to complete pending works of Koil Sagar, Bhima, Nettempadu, Kalwakurthy, Dindi, A M R P, S L B C projects with an investment of four thousand three hundred and sixty seven crores to create a new ayacut of two point five three lakh acres. అంటే టోటల్గా ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు ఈ సంవత్సరం కంప్లీట్ చేస్తాం, కొత్తగా ఆయకట్టు స్థిరీకరిస్తాం, లేకపోతే కొత్తగా ఆయకట్టును దీనికి ఇరిగేషన్ అండ్ సిఐడి కిందకి తీసుకొస్తాం, కొత్తగా దానికి నీళ్ళు ఇస్తామని చెప్పడం జరిగింది. ఐదు సంవత్సరాలు లెక్క వేసుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించడానికి లేకపోతే కొత్తగా నీళ్ళు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా ఇది జరిగితే ప్రభుత్వాన్ని మనం అందరం అభి అభినందించాల్సిన అవసరం ఉన్నది. గతంలో లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామన్నారు ఎవరు? గత ప్రభుత్వం పదేళ్లలో లక్ష ఎకరాలు సా నీ నీళ్ళు ఇచ్చినామని. అయితే మినిస్టర్ గారు మాట్లాడుతూ దాని మీద ఖర్చు పెట్టింది కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మీద గోదావరి రివర్ బేసిన్ కింద వచ్చే ఈ ప్రాజెక్టుకు తొంభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు, అంటే తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల పెండింగ్తో వీరు ఆయకట్టు ఎంత వచ్చిందంటే తొంభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎకరాలు, అంటే దాదాపు కోటి రూపాయలు ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వడానికి కోటి రూపాయల ఖర్చు పెట్టిన పెట్టినరు అనేది గణాంకాలు. మేం చెప్పేది ఏంటంటే గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్ని రోజులు పెద్ద కాళేశ్వరం, ఇప్పుడు కొత్తగా చిన్న కాళేశ్వరం అంటే ముక్తేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గురించి వింటున్నాం. అంటే ఎవరు అధికారంలోకి వచ్చినా ఆ కాళేశ్వరం పదం నుంచి మనం ఇంకా దూరం జరగలేకపోతున్నాం. దానికి కారణం ఏందో కూడా మనం తెలుసుకోవాలి. ఎప్పుడు చీఫ్ మినిస్టర్ గారు ఆఫీస్కు పోయినా నల్గొండ ఖమ్మం నాయకులే కనిపిస్తారు మాకు. మాకు ఒకటే రంది, ఉత్తర తెలంగాణలో రంది అంట బా భయం ఏంటంటే మొత్తం నల్గొండ ఖమ్మంకే నిధులు పోతే మరి మా వెనకబడ్డ ప్రాంతాల పరిస్థితి ఏంది అనేది మాకు అప్పుడప్పుడు భయం వేస్తుంది. అయితే దీని నుంచి కూడా ఇవాళ ప్రధానమంత్రి కిసాన్ సించాయి యోజన కింద కేంద్రం నిన్ననే ఒక సమాచారం ఇచ్చింది రాజ్యసభలో మాట్లాడుతూ. Union Minister for Jal Shakti Shri Gajendra Singh Shekhawat ji in a written statement on Monday told Rajya Sabha that four point one lakh hectares of irrigation potential was created so far under eleven ongoing medium and may, may, major and medium irrigation projects in Telangana under Pradhan Mantri Kisan Sinchai Yojana Accelerated Irrigation Benefit Program. దీంట్లో టూ మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే చిన్న Kaleshwaram, Kademgudem lift irrigation project along with three medium irrigation, Chanaka Korata, Choutpalli Hanumanthareddy lift irrigation scheme and Modikunta వాగుకు technical advisory committee అనుమతి ఇచ్చింది. ఈ ఐదు ప్రాజెక్టుల ఇరిగేషన్ పొటెన్షియల్ ప్రాజెక్ట్ ఇవాళ పదకొండు వందల ఎకరాలు కూడా ఆయకట్టుకు నీళ్ళు ఇస్తలేదు. దాని మొత్తం సిల్ట్తో నిండిపోయింది, పూడిక తీయాలి, దాని కెనాల్స్ అన్ని రిపేర్ చేయాలి. ఈ ఇరవై సంవత్సరాల్లో ఇరవై రూపాయల ఖర్చు కూడా పెట్టలే ఏ ప్రభుత్వం కూడా. గతంలో మనం ఎట్లా ఎట్లయితే కట్టినామో అట్లనే ఉన్నది ఆ ప్రాజెక్ట్. మా ఊరు మునిగిపోయింది, అందులో మా ఇండ్లన్నీ మునిగిపోయినాయి. కానీ కింది ప్రాంత రైతులకు కూడా న్యాయం జరగలేదు. ఇవాళ పదహారు కోట్ల రూపాయలతోటి ఈ పీపీరావు ప్రాజెక్ట్ ఏదైతే దయగాం మండలంలోని ఎర్రవాగు మీద కట్టినామో దాన్ని కూడా రిపేర్ చేయాలి, డీసిల్టింగ్ చేయాలి, కెనాల్ రెనోవేషన్ కూడా జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాళేశ్వరం వల్ల నీళ్ళు ఎక్కడ వచ్చినాయో ఎక్కడ రాలేదో తెలియదు, కానీ రెండు సంవత్సరాల క్రితం మనమందరం చూసినాం ఆ ఉపద్రవం. బ్యాక్ వాటర్స్ వలన మంచిర్యాల మొత్తం మునిగిపోయింది, చెన్నూరు మొత్తం మునిగిపోయింది, మంథనికి నీ మొత్తం నీళ్ళు వచ్చినాయి. మా కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే ప్రతి సంవత్సరం ఈ కాళేశ్వరం బ్యాక్ వాటర్స్ వలన తీరని పంట నష్టం. ఐదు సంవత్సరాల్లో పంట నష్టానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలే ప్రభుత్వం. అటు ఫసల్ బీమా యోజన అమలు చేయలేదు, ఇటు పంట నష్ట పరిహారం ఇవ్వలేదు. మాకు అన్ని విధాలా నష్టం చేసిన నష్టం చేశారు. ఏమంటారు?
నేను ఒక్కటే కోరుతున్నా మంత్రి గారిని, మీకు ఈ ప్రాంతం మీద పూర్తి అవగాహన ఉన్నది. ఇరిగేషన్ మంత్రివర్యులకి గతంలో తుమ్మిడిహెట్టి ప్రాంతానికి కూడా వచ్చిండ్రు, వారు అక్కడ సారెను సమర్పించిండ్రు. నీళ్లు తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవు అని ఎవరైనా చెప్తే అంతకన్నా అంతకన్నా అన్యాయం ఇంకోటి ఉండదు. ఈ సంవత్సరం ఇప్పటికే మూడు వందల టీఎంసీలు ఆ తుమ్మిడిహెట్టి వద్ద దగ్గర నుంచి కింద కాళేశ్వరం వరకు పోయినాయి, మూడు వందల టీఎంసీలు. ఒక సంవత్సరం అయితే ఏడు సంవత్సరాల క్రితం ఒక సంవత్సరం విపరీతంగా వరదలు వస్తే మూడు వేల టీఎంసీల నీళ్లు కూడా అక్కడ ఉండే. ఎవరైనా ఇక్కడ తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు లేవు అని అంటే కేవలం అది మోసపూరితమైన ఆలోచన తప్పించి దాంట్లో నిజాయితీ లేదు అని లాస్ట్ నేను ఒక్కటే చెప్తున్నా. ఈసారి తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు కోసం, ప్రాణహిత ప్రాజెక్టు కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టుకున్న ప్రాజెక్టు గతంలో నూట యాభై కోట్లు పోయిన బడ్జెట్లో గత ప్రభుత్వం కేటాయించి నూట యాభై రూపాయలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఈసారి రెండు వందల నలభై ఎనిమిది కోట్లు, రెండు వందల యాభై కోట్లు ఇచ్చిండ్రు, తప్పకుండా ఖర్చు పెట్టండి. కానీ ఇది ఈ దీంతో ఏ పని కూడా కాదు. మాకు వార్దా మీద అంటే కొంత ఎగువ ప్రాంతాన వార్దా నది మీద ప్రాజెక్ట్ అయినా కట్టవచ్చు, లేకపోతే తుమ్మిడిహెట్టి, రెండింటికి ప్రత్యామ్నాయాల గురించి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. వార్దా ప్రాజెక్టుకి అయితే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది. మీరు గిట డిపిఆర్ గిట సబ్మిట్ చేస్తే, కేంద్ర ప్రభుత్వాన్ని సబ్మిట్ చేస్తే తప్పకుండా మేము ఎనిమిది మంది శాసనసభ్యులం వస్తాం. ప్రధానమంత్రి కిసాన్ సించాయి యోజన కింద అరవై శాతం నిధులు ఇప్పించే ఏర్పాటు కూడా మేము చేస్తామని మేము తప్పకుండా మేము ఎందుకంటే మారుమూల ప్రాంతం తప్ప కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇది ఒక్క ఇది లాస్ట్ కంక్లూడింగ్ ఒకటే వర్డ్ సార్. వెనుకబడ్డ కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా, నేనేమంటున్నా అంటే ఈ వివక్ష, ఈ వెనుకబాటుతనం, ఈ అన్యాయం, ఈ మోసపూరిత ఆలోచనలు ఇవన్నిట్లో మేము వెళ్ళదలుచుకోలే. కానీ ఈ వివక్ష ఇట్లనే కొనసాగితే మాత్రం ఒక పని చేయాలి ప్రభుత్వం. మేము గతంలో అనుకునే వాళ్ళం, గతంలో అన మహారాష్ట్ర వెనుకబడ్డది అనుకునే వాళ్ళం. ఇవాళ మహారాష్ట్రలో మా పక్కనే చంద్రపూర్ జిల్లా ఉన్నది, అటు గడ్చిరోలి జిల్లా ఉన్నది. ఈ రెండు ప్రాంతాల్లో రోడ్ కనెక్టివిటీ బాగా ఇంప్రూవ్ అయింది, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ కూడా చాలా వరకు ఇంప్రూవ్ అయినాయి. ఒకవేళ మా ప్రాంతానికి న్యాయం చేయాలనే ఆలోచన గిట్ట ప్రభుత్వానికి లేకపోతే ఒక మంచి పని చేయాలి. మమ్మల్ని మా జిల్లాను వెనుకబడ్డ గిరిజనుల జిల్లా, దళితుల జిల్లా, బడుగు బలహీన వర్గాల జిల్లా, మీరు ఒకవేళ మాకు నిధులు కేటాయించలేని పక్షంలో మమ్మల్ని మహారాష్ట్రలో కలిపినా కూడా మాకు అభ్యంతరం లేదు. లక్ష మంది, మేము రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నాము, అందులో లక్ష ఇరవై వేల మంది మరా మహారా మరాఠీ మాట్లాడతారు. ఇక మేము ఒక ముప్పై రోజుల మరాఠీ పుస్తకం తీసుకొని మరాఠీ నేర్చుకుంటే మేము అందులో కలి కలిసిపోవడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం. ఎందుకు అంటున్నా అంటే గతంలో ఈ వివక్ష లేకుండే, ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలోనే మా మీద తీవ్రమైన వివక్ష.
ఎందుకు మా మీద కక్ష కట్టినరో నాకు నాకు ఇంకా అర్థమవుతలేదు. కాబట్టి తప్పకుండా ఈ వివక్షను విడనాడాలే. రోడ్ కనెక్టివిటీ కూడా చాలా పూర్గా ఉంది. దాని విషయంలో ఇంకోసారి మాట్లాడడానికి అవకాశం వస్తుంది. కానీ నిధులు ఒక్కటి మాత్రం నిజం నేను చెప్పేది, ఒకవేళ ప్రభుత్వం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మీడియం అండ్ మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టాలి. మా మంత్రి గారు తప్పకుండా మేమందరం వస్తాం, దాని మీద సానుకూలంగా చర్చిద్దాం. ఒక అడుగు ముందుకేసి నేను నేను కోరేది అంటే ప్రభుత్వాన్ని ఒక హౌస్ కమిటీ వేయండి, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం, అధ్యయనం కోసం, అసలు పరిష్కార మార్గాలను సూచించడానికి ఒక హౌస్ కమిటీ వేస్తే మా దగ్గర నుంచి మొదలు పెడితే ప్రాణహిత పరివాహకం నుంచి మొదలు పెడితే గోదావరి పరివాహక ప్రాంతం, ఖమ్మంలోని, మహబూబాబాద్లోని వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం కూడా పరిష్కార మార్గాలు సూచించడానికి ఒక అవకాశం ఉంట వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ హౌస్ కమిటీ విజ్ఞప్తిని ప్రభుత్వం పరిశీలించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు అధ్యక్ష.